ముందుగా అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూకే తరపున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అండ్ జగనన్న మనసు వెన్న. సో నేను కలిసినప్పుడు అన్న ఒకసారి మన సైడ్ చూసి నవ్వే నవ్వు, లేకపోతే ఆత్మీయ పలకరింపు వెలకట్టలేనిది. ఎవరైనా నీకేం పదవి ఉంది అంటే అన్న బాగున్నావా ప్రదీప్ అని అడిగాడు, అంతకంటే పదవి ఇంకోటి లేదనేది నాకు ఎప్పుడు అనిపిస్తుంది. దాన్ని మించిన హై ఏది ఇవ్వదు మనకి. సో మనమందరము ఇక్కడ ఈరోజు సమావేశం అయింది కూడా మన అన్నని సపోర్ట్ చేస్తూ మనం నెక్స్ట్ ఏం చేయాలన్నది మాట్లాడుకోవడానికి. అండ్ క్లుప్తంగా 2 minutesలో ముగిస్తాను. ఇప్పుడు మనం అందరం కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కష్టపడి జీవితంలో ఎంతో సాధించి కష్టపడి చదువుకొని మీ పేరెంట్స్ సపోర్ట్ చేస్తే మీరు ఇక్కడికి వచ్చారు. మనం అలా నెక్స్ట్ 10 మందికి సపోర్ట్ చేద్దామా వద్దా? సో చెయ్యాలంటే మనం ఏం చేయాలి? మనం ఇక్కడ నుంచి ఏదైనా చేయగలము అంటే మనం జగనన్నకి సపోర్ట్ చేయడము. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే తను అనుకున్న పని అన్నిటినీ ఎన్నో ఎన్నో కార్యక్రమాలు మొదలు పెట్టారు. కొన్ని పూర్తయ్యాయి, కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి, కొన్ని స్టార్ట్ చేయాల్సినట్టు ఉన్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలి, జగనన్న విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలి అంటే మనం సపోర్ట్ చేయాలి. ఇక్కడ సింపుల్గా 5 E's చెప్తాను మనం చేయాల్సింది. సో నాకు తెలిసినంత వరకు, ఇంకా ఎవరికైనా తెలిసిన ఈలు ఉంటే యాడ్ చేయొచ్చు. So first what we have to do అంటే యాజ్ ఎ ఎడ్యుకేటెడ్ పర్సన్ మనం we have to educate the people in the rural areas in India. So how you are going to educate them? The second E is by explaining them what is truth and what are fake news. అది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనం చేయగలమా లేదా? మనం వాళ్ళకి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మన పల్లెల్లో ఉన్న వాళ్ళకి మనం చెప్పగలమా లేదా? So what explaining is not about like just telling what is right and wrong. And next వాళ్ళని మరింత మెరుగ్గా తీర్చిదిద్దాలంటే next thing is we have to enlighten them. That is the third E. How you are going to enlighten them? Just not saying what is right or what is wrong. The fourth E is encouraging them to vote. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునేలాగా మనం చేయాలి, వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే మీరు గమనిస్తే మన రాజ్యాంగం మనం కల్పించిన హక్కు పేదవాడైనా రాజైనా కోటీశ్వరుడైనా 100 కోట్లున్నా వేల కోట్లున్నా ఎన్ని ఓట్లు ఉంటాయి వాళ్ళకి? ఒక్క ఓటే. అఫ్ కోర్స్ నాగేంద్ర బాబు లాంటి వాళ్ళు ఈ స్టేట్లో ఒకటి, పక్క స్టేట్లో ఒకటి, అక్కడ ఇక్కడ పెట్టుకోవాలని చూస్తారు. కానీ ఉండేది ఒక్క ఓటే. మన భారతదేశంలో అన్నిటికంటే పవర్ఫుల్ ఓటు. సో మనం వాళ్ళకి చెప్పి వాళ్ళని ఎన్లైటన్ చేసి ఏది మంచిది ఏది చెడ్డది చెప్పి we have to encourage them to vote. ఇక ఫిఫ్త్ ఎవరైనా గెస్ చేయగలరా?
ఇలా ఇవన్నీ చెప్తూ చెప్తూ కూడా వీలైతే we will entertain the public as well. Okay, fifth E is entertainment. నేను ఒక 5 పేజీలు రాసుకుని వచ్చాను జోక్స్ అన్ని, మరీ బరువు ఎక్కువ ఉందని చెప్పేసి ఫ్లైట్లో పెడితే మర్చిపోయి వచ్చేసాను. కానీ మనం బాధపడాల్సిన అవసరం లేదు, మనం ఏం జోక్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని పేర్లు చెప్తే ఇప్పుడు మీరే అందరు నవ్వుతారు. పచ్చ మీడియాలో ఉన్న వాళ్ళు ఎల్ముండలు కానీ సూటు జడ కానీ అలా ఇలా మీరందరు నవ్వుతారా లేదా? ఎందుకంటే వాళ్ళు చెప్పేది అబద్ధాలు, వాళ్ళు మాట్లాడేటివన్నీ ఫేక్. వాళ్ళు 100 అబద్ధాలు చెప్పినా, 100 ఫేక్ మాటలు చెప్పినా మనం ఒక్కటే ఒక నిజం చెప్పొచ్చు. ఏంటో తెలుసా అది? మీరు ఫేక్, మీ బతుకులు ఫేక్. అది చెప్తే చాలు. వాళ్ళు 100 అబద్ధాలు చెప్పినా మన దగ్గర ప్రతి ఒక్క దానికి కూడా ఆధారాలతో సహా we will prove they are doing wrong. ఆ భరోసా మనకు ఎవరు కల్పించారు? జగన్మోహన్ రెడ్డి గారు. మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఉందా? అసలు మనం ఏదైనా మోసపూరిత వాగ్దానాలు చేయాల్సిన అవసరం ఉందా? లేదు. మనం జగనన్న చేసిన దాన్ని మనం చెబితే చాలు. చాలా మంది ఇక్కడ మాట్లాడతారు, మనం చెప్పుకోలేకపోతున్నాము, మనం ఇది చెప్పలేకపోతున్నాము, అది చెప్పలేకపోతున్నాం, ప్రజలకు రీచ్ కాలేకపోతున్నాము, social media active. Social media అంటే ఎవరు? Yeah, we are all social human beings. మనమే సోషల్ మీడియా. మనం వర్క్ చేద్దామా నెక్స్ట్ 3 months Jagananna కోసం? ఎంతమంది చేస్తారు? అందరు చేతులు ఎత్తండి. ఎస్, ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో అకౌంట్స్ ఓపెన్ చేయండి. అండ్ ఆల్సో ఈ సందర్భంగా నేను అక్కడ నా మీటింగ్ రికార్డ్ చేస్తున్నాను. ఈ వీడియో నేను టెలికాస్ట్ చేస్తాను. ఈ వీడియో చూస్తున్న నాకు దాదాపుగా ఇప్పుడు 2,20,000 మెంబర్స్ ఫాలోవర్స్ ఉన్నారు అక్రాస్ ఆల్ the platform. వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. వాళ్ళందరూ ఇచ్చిన ఎంకరేజ్మెంట్తో మనం ఇన్ని చేసి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులు మనం చెప్పాలని మనం ట్రై చేస్తున్నాము. అండ్ మనకు ఆ భరోసా కల్పిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. This is our event. మన జగనన్న మీద ప్రేమతో, మన జగనన్న మీద ఇష్టంతో, మన జగనన్న కోసం మనం వచ్చేసి ఇక్కడ ఈ పుట్టినరోజు జరుపుకున్నాము. And also a big thank you for the organizing committee. నేను ముగించే ముందు ఆర్గనైజింగ్ కమిటీ అందరినీ ఒకసారి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. మనం ఆర్గనైజింగ్ మెంబర్స్ అందరూ, జయంతి గారు ఒకసారి ఫస్ట్ వచ్చేసిన తర్వాత కెమెరా ఉంది కదా, ఒక ఫోటో ప్లీజ్. అండ్ నెక్స్ట్ ప్రతి ఒక్కరూ జాయిన్ కావాలి జస్ట్ ఒక ఫోటో కోసం. And next will do the cake cut నా రావాల్సిందిగా కోరుతున్నాము కేక్ కట్ చేయడానికి.
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై Jagan. Happy birthday once again to Jagananna. Happy birthday Jagananna.
Thank you, and we can all have lunch నా.
ఇది వెజ్జా?
అది.